ఓం నమః శివాయ. నేను మీ డాక్టర్ మంజన్న గురూజీ. ఈరోజు మీకు ఒక అంజనం చూపిస్తున్నా. 3 అంజనాలు తయారు చేసినామన్నమాట. ఆల్రెడీ అంజనాల గురించి మీకు పాత వీడియోలో చెప్పినాము. చూడండి, ఇది సర్వాంజనం అనమాట. ఈ సర్వాంజనము మనము స్టీల్ డబ్బా లోపల వేసినామన్నమాట. స్టీల్ డబ్బా. తర్వాత ఇది వెండి డబ్బాలో వేసింది అంజనం అనమాట. చూడండి, వెండి డబ్బా లోపల వేసింది అంజనం, చూసినారు కదా. అలాగే ఇది స్టీల్ డబ్బాలో వేసింది అంజనం. ఈ అంజనము చాలామంది తమలపాకు పైన వేసి చూస్తారనమాట. తమలపాకు పైన వేసి చూసే అంజనము పక్క బాగా కనబడుస్తుంది. మరి కొంతమంది డైరెక్ట్గా ఇట్లా డబ్బా లోపలే చూస్తారనమాట. చూడండి, ఇలా డబ్బా పట్టుకొని ఇక్కడ ఏమి జరుగుతుంది అనేది అంజనం లోపల చూస్తారనమాట. కానీ కొంతమంది ఇది అబద్ధం అంటారు, కొంతమంది నిజం అంటారు. కానీ నేను ఏం చెప్తానంటే, అంజనం అనేది ఎప్పుడు అబద్ధమవుతుందంటే, అంజనం మనం తయారు చేయక ఏదో డూప్లికేట్ అంజనం మన దగ్గర పెట్టుకొని చూసినామంటే అది ఎప్పటికీ కనబడలేదు. అంజనం తయారు చేసిన తర్వాత అంటే మంచి మూలికలు తీసుకొని వచ్చి ఆ మూలికలకి ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం జపించి తీసుకొని వచ్చిన తర్వాత దాన్ని అమావాస్య రోజు అంజనం తయారు చేసి చూడండి, ఇలా తయారు చేసి చూడండి, ఇది ఎంత నీట్గా ఉంది చూడండి అంజనం. ఇది ఇలా అంజనం తయారు చేసి మీరు కనుక అంజనం చూస్తే 100% కనబడుస్తుంది. కానీ ఏదో ఒక యూట్యూబ్లో ఎవరో ఒక గురూజీ చెప్పినారు, మనం తయారు చేసినాం, చూసినాం, కనపడలేదు అంటే అంజనం లేదు అని అర్థం అని మీరు అనుకుంటారు. అది అబద్ధం అన్నమాట. ఏదే ఒక్క విషయము ఒక గురువు దగ్గర అంజనం ఎలా తయారు చేయాలని నేర్చుకొని అలాగే అంజనము మీరు తయారు చేస్తే 100% అంజనం కనబడుతుంది అనమాట. ఎందుకంటే నేను ఈ విషయం చెప్తున్నా, ఈరోజు చాలామంది అంజనం తయారు చేస్తారు, ఫైలూర్ అవుతుంది, అంజనం ఫైలూర్ అవుతుంది. ఎందుకు ఫైలూర్ అవుతుంది అని మనం ఆలోచిస్తే, ఆ అంజనము కరెక్ట్ అయిన పద్ధతిలో ఆ మూలికలు అనేటివి తీసుకొని వచ్చిండే లేదు. అలాగే ఆ అంజనము తయారు చేసిన తర్వాత మనము చూసే విధానం అనేది చాలా గొప్పదనమాట. అంజనము చూసే విధానమే చాలా గొప్పది. అంజనము మీరు ఎంత బాగా చూసేది నేర్చుకుంటారో అంత బాగా అంజనం కనబడుతుంది. నా ఒక ఎక్స్పీరియన్స్ ప్రకారంగా ఒక 20 సంవత్సరాల నుండి నేను ఎంతో ప్రయోగం చేసి అంజనాన్ని తయారు చేసి ఒక 20 విధానాలుగా అంజనాలు తయారు చేసినాను అనమాట. నేను టోటల్ 108 విధానాలు అంజనాలు తయారు చేస్తారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మూలిక, ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువు వేసి అలా తయారు చేసుకుంటారు అనమాట. ఇప్పుడు మన అంజనాలను చాలా వెరైటీలుగా ఉంటాయి. కానీ అంజనము ఈ అంజనము నీకు కనపడలేకపోతే ఇంకొకరికైతే కనబడుస్తుంది అనమాట. అంటే అంజనము ప్రతి ఒక్క అంజనము ప్రతి ఒక్కరికి కనబడలేదు, ఇదైతే వాస్తవం. మీరు అన్ని అంజనాలు అందరూ చూసేదానికి కుదరదు. ఎందుకంటే నీ కంటి చూపు ఎలా ఉంది దానికి తగినట్ల నువ్వు అంజనం తయారు చేసుకుంటే మాత్రమే నీకు అంజనము పక్కాగా కనబడుతుంది అనమాట. ఈ అంజనం తయారు చేసే విధానము మెయిన్. నేను అంజనం చూడాలా అని ఆసక్తి ఉండేవాళ్ళు మంచి ఒక గురువు దగ్గర వెళ్ళి ఆ అంజనం ఎలా తయారు చేయాలా, ఎలా చూడాలి అని తెలుసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వీడియోలో, యూట్యూబ్ వీడియోలో ఎలాగంటే అలాగా వీడియోలు పెట్టేస్తారు. అంజనం ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని కొంతమంది, ఇంకా కొంతమంది అంజనమే లేదు అని, ఇంకా కొంతమంది అయితే అంజనం పేకని. ఎందుకంటే నీకు అంజనం కనబడకపోతే నీలో ఏదో దోషం ఉంది, ఆ దోషం ఏమి అనేసి ఒక గురువు దగ్గరికి వెళ్తే ఆ గురువు 100% మీకు చెప్తారనమాట. నువ్వు ఏ మంత్రం జపం చేయాలా, లేకపోతే నువ్వు ఎలా అంజనం చూడాలా, లేకపోతే నువ్వు అంజనం తయారు చేసిండే దాంట్లో ఏమి ఇబ్బంది ఉంది, ఏమి నీ ప్రాబ్లం అనేసి ఆ గురువు చెప్తారనమాట. ఈ అంజనం లోపల ఏదైనా వస్తువులు పోగొట్టుకుంటే దొరుకుతాయన్నమాట. ఎవరైనా చేతబడి చేసి ఉంటే దాన్ని తెలుసుకోవచ్చు, వాళ్ళకి ఏదైనా దోషాలు ఉంటే దాన్ని కానీ తెలుసుకోవచ్చు అనమాట ఈ అంజనంలో. ఈ అంజనము చూడాలంటే దీనికి ఒక పద్ధతి ఉంటుందన్నమాట. ఈ అంజనానికి పూజ చేసి అగరబత్తీలు వెలిగించి ఒక తాంబూలం పెట్టి ఒక మంత్రం అనేది ఉంటుంది. అలాగే కొన్ని నైవేద్యాలు అనేవి ఉంటాయి. ఇవంతా ఒక కానిక అనేది ఉంటుంది, గురు కానిక. ఇవంతా మనం పెట్టి అంజనము చూస్తే 100% కాదు 200% అంజనం కనపడుస్తుంది. ఎందుకంటే నా కారు ఒకటి పోగొట్టుపోయిందా, అది కానీ అంజనంలోనే చూసి నేను కనబెట్టాను అనమాట. అలాగే నా డబ్బులు కానీ పోయిండాయి, దాన్ని కానీ అంజనంలోనే కనిపెట్టాను. దుష్టులకి మనం అంజనం ఉపయోగించినాను, ఆ అంజనంలో ఉండే శక్తి పోతుంది, తర్వాత నీకు అంజనం చూసే శక్తి కానీ పోతుంది అనమాట. అర్థమైందా? అంజనం అంటే చాలా పవిత్రమైనది. ఈ అంజనము మనం కరెక్ట్గా తయారు చేయాలా, కరెక్ట్గా చూసేది నేర్చుకుంటే మాత్రమే మనం అంజనము చూసేదానికి అవుతుంది. లేకపోతే ఈ అంజనం నాకు ఎందుకు ఉపయోగపడింది, ఈ అంజనంలో నేను ఏమేం పని చేశాననేసి నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. అంజనం గురించి ఒక 10 వీడియోలు తీయాలనుకుంటున్నా. ఓం నమః శివాయ.